నేను తెల్లగా ఉన్నానా?
రుబ్బు అయితే ఉప్పు వేసేసి కలిపేసి
చట్నీ అయితే అయిపోయింది. చిన్నమ్మని చూసుకోవాలంటే పెద్దమ్మని చూసుకోవాలంటే అన్ని చేసేయాలి.
హాస్పిటల్కి అయితే వచ్చాం. పాప చెకప్ అయితే అయిపోయింది అనమాట. సార్ ఎక్స్ప్లెయిన్ అని చెప్పారు, అంటే అడుగుతున్నారని చెప్పేసి
అడుగుతా ఉన్నారు కదా, మేడం చూపించండి, మేడంతో మాట్లాడిపించండి. అండ్ మేడం మీకు ఎందుకు చెప్పారు అసలు అంటే డెలివరీ అయిపోయింది కదా, ఇంకా ఎందుకు ప్లానింగ్ చేయకుండా మీ డాక్టర్ గారు ఉంచారు?
అండి. సో చాలా క్లోజ్గా ఉంటారు, చాలా డౌన్ టు ఎర్త్ లాగా. నేను చెప్తున్నాను కదా, నిజంగా నాకు అసలు యూట్యూబ్ స్టార్ అని కానీ ఇదంతా ఏమీ తెలియదు.
షాప్ ఉంటుంది అనమాట ఇక్కడ.
ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేస్తున్నాము.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడే నా స్నానం అయితే అయిందనమాట. టైం నైన్ అవుతుంది. ఇప్పుడైతే టిఫిన్కి రెడీ చేయాలి. బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. అయితే గీత గడితే ఇంకా పడుకొని అయితే లేగలేదు. చిన్నమ్మ లెగ్సింది, అమ్మమ్మ గారు ఎత్తుకొని బయట ఆడిపిస్తున్నారు. నాని గుడ్ మార్నింగ్ చెప్పవా?
Good morning.
నేను తెల్లగా ఉన్నానా? ఇప్పుడే స్నానం చేసిన, అందుకోసం తెల్లొచ్చినాను అంటావా? సో ఇప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళేసి మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుందాం. ఇతనితో మీటింగ్ పెట్టామనుకో మనకు అవ్వదనమాట, మళ్ళీ అతనికి లేట్ అయిపోద్ది మా ఆయనకి. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక అట్ల కోసం పెనం అయితే పెట్టాను. ఇప్పుడే దీని మీద వాటర్ అయితే బాగా వేసేసి కడిగేసిన. ఇక్కడైతే బొంబాయి చట్నీకి మరుగుతుంది. అదే ఇప్పుడే వాటర్ వేసాను, మరగాలి ఇక్కడ బొంబాయి చట్నీకి. ఇక్కడ సో ఇక్కడ వచ్చేసరికి అట్ల రుబ్బు అయితే ఉప్పు వేసేసి కలిపేసి రెడీగా పెట్టి, సో దీని మీద ఆయిల్తో కొంచెం బాగా రాసేసి మళ్ళీ వాటర్ చిలకరించి అప్పుడు దోశ వేస్తాను. చూద్దాం ఎలా వస్తుంది. ఇదైతే పాత పెంకు, మళ్ళీ ఇప్పుడు వాడుతున్నాను అనమాట. పెట్టాను దోశలు వేయడానికి. సో శనగపిండి దీనికైతే జల్లించాలన్నమాట. కొంచెం శనగపిండితో దారి పెడతాం కదా. చట్నీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మమ్మ గారికి కూడా టిఫిన్ ఇచ్చేస్తే తినేసారనమాట. ఇంకా నాకు మా ఆయనకి లక్ష్మికి వెయ్యాలి. గీతమ్మ ఇప్పుడే లేచింది, ఇంకా తనకి స్నానం చేపియాలి. మళ్ళీ ఆపాను. ఈ పెంకు మరి ఇంకో పెంకు పెడతాను అయితే ఇప్పుడు, ఎందుకంటే ఇందులో ఒక మూడట్లే బాగా వచ్చే తర్వాత చిరిగిపోతున్నాయి, రావట్లేదు.
కళ్ళు, మూతి, ముక్కు,
ముక్కెట్టలా పాముకా?
చెవులు.
ఇప్పుడు రెండు డ్రెస్సులు మార్చిందనమాట. అప్పుడే తిన్నది, ఇప్పుడు ఒకటి తిన్నదా, మొక్క ఇంకొంచింది అక్కడ బ్యాలెన్స్. ఇప్పుడు ఈ బొమ్మ తెచ్చుకుంది ఆడడానికి. వాళ్ళ తాతమ్మకి ఏటమ్మ ఒక ముద్ద ఇచ్చింది అనమాట. వెళ్ళి పిల్లలు ఆడుకున్న డఫ్ ఉంటుంది కదా, ఆ డఫ్ ఇచ్చి అదేటంటే కళ్ళు, ముక్కు, మూతి, నోరు అన్నీ ఎట్టేసి ఆ పాము చెయ్యు అని అంటుంది వాళ్ళ తాతమ్మ. ఏటది మామ అయిపోయిందా? పాము వచ్చేస్తుంది అమ్మ, కరిచేద్దాం గీతగడికి. వాళ్ళ తాతమ్మ చేస్తుంది.
కళ్ళు చేస్తాను.
కళ్ళు చేస్తావా?
సో మార్నింగ్ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను కానీ మధ్యలో తీయడం అయితే అవ్వలేదు. గీతగడి
ఎందుకంటే పడుకుని పోయింది కాబట్టి. అచ్చే
నాని నాని ఎప్పుడు పడుకున్నాను నాని?
మధ్యాహ్నం
మధ్యాహ్నం పడుకుంటే మరి మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ అప్పుడే వ్లాగ్ షూట్ చేసిన.
నేను ఇక్కడ ఏమైనా అన్నానా?
ఏమన్నా
నేనేమన్నాను, నీ వ్లాగ్ ఏంటో నీ ఉద్దేశం ఏంటో వాళ్ళకి క్లియర్గా చెప్పు అని అన్నాను.
ఏమనలేదు, పడుకుంటుంది చెప్. అవును అదే నేను చెప్తున్నాను.
మార్నింగ్ స్టార్ట్ చేసి కానీ తీయడం అవ్వలేదు అని అంటే ఎందుకు తీయడం అవ్వలేదు రీజన్ కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది.
నువ్వేమన్నావు? పడుకుని పోయిందన్న ఉత్తి.
పడుకుని పోయి అదే చెప్పు, మధ్యాహ్నం నాకు నిద్ర వచ్చింది పడుకుని పోయినా అందుకని తీయలేను, స్టార్టింగ్ ఎప్పుడో మార్నింగ్ తీసాను కదా తర్వాత ఈ క్లిప్ అందుకే పెడుతున్నాను సాయంత్రం అని చెప్పి చెప్పు వాళ్ళకి.
నువ్వు ఇప్పుడు క్లారిటీ ఇచ్చావు కాబట్టి.
నువ్వేమో డైలీ వ్లాగర్ అంటావు, వాళ్ళకేమో చూపించవు చెయ్యవు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది అనమాట మా ఆయనతో. ఇద్దరు పిల్లలతో ఎలా అవుతుంది ఫ్రెండ్స్ చెప్పండి. మా గీతమ్మ ఒకటి మొబైల్ తీసుకుంటున్నా, నేను అవ్వలేదు నేను చెప్తున్నా.
అవ్వకపోతే అవ్వలేదని చెప్పు, వాళ్ళకి అదే కావాలి.
ఇది చూడు, గీతమ్మ సెల్ తీసుకుంటుంది, నాకు ఇవ్వట్లేదు. నాకు ఒక కొత్త మొబైల్ కొనేసి ఇవ్వు. కొంటావా? గిఫ్ట్ ఎంత ప్లాన్ చేస్తావా?
వాళ్ళని అడుగు, ఏదైనా వాళ్ళు తలుచుకుంటే ఏదైనా అవుతుంది.
అవునా? అయితే ఫ్రెండ్స్ మీరు తలుచుకోండి, అయితే నాకు ఒక కొత్త ఫోన్ వస్తుంది. నేను వ్లాగ్స్ అనేవి చక్కగా మంచిగా నీట్గా తీస్తాను అప్పుడైతే.
చెప్పండి, మీరు కొనమంటే కొంటాను నేను, కొనొద్దంటే కొనను. మీ కామెంట్స్ని బేస్ చేసుకొని నెక్స్ట్ వీడియో ఫిక్స్ చేస్తాను.
అమ్మా చూడండి, భార్య అడిగితే కామెంట్స్ బేస్ చేసుకొని కొంటాను అంటారు. ఇటువంటి హస్బెండ్ ఎక్కడ దొరుకుతారు చెప్పండి?
వాళ్ళన్నీ మంచిగా చెప్తున్నారు కదా కామెంట్స్లో, పిల్లలకి మొబైల్ అలవాటు చేయకండి, మొబైల్ మీ దగ్గరే ఉంచండి, వాళ్ళకి ఇవ్వకండి ఇవ్వకండి అని వంద సార్లు నీకు చెప్పుంటారు.
అవును
అయినా నువ్వు బేబీకి మొబైల్ ఇస్తానే ఉన్నావు, ఇప్పుడేమో కొత్త మొబైల్ కావాలని చెప్పేసి మళ్ళీ నా దగ్గర ఫిట్టింగ్ పెట్టావు.
అవును, బేబీకి మొబైల్ ఇవ్వకపోతే కొన్ని పనులు అవ్వవు కదా, వంట ఏమైనా చేసుకోవడం ఎలా అవుతుంది?
వాళ్ళకి ఏదైనా కొత్తగా కొత్తగా నేర్పించాలి, కొత్తగా ట్రై చేయండి.
అవును మరి
ఇప్పుడు ఏకంగా దానికో mobile, tab, mobile, spare mobile, మొత్తం మూడు మొబైల్స్ ఇచ్చేసినట్టు అయిపోద్ది. మొబైల్ ఇచ్చేసి
ఇంకో చిన్నమ్మని చూసుకోవాలంటే పెద్దమ్మని చూసుకోవాలంటే అన్నీ చేసేయాలంటే ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకొకరితో తీసుకురావాలి అన్నది.
బాగా చెప్తాను అమ్మనే,
అప్పుడైతే కానీ అవ్వదు అన్ని పనులు చేసుకోవడానికి. కానీ అంత సీన్ మా ఆయనకి లేదులే, లేదులే నాకు అలాంటి కోరికలు లేవు.
కానీ నీ మనసులో కోరికలు అలాంటివి ఏముంటే చెప్పు, పర్లేదు.
కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్ప?
అంటే బేబీ పుట్టి వన్ మంత్లో రివ్యూ చేస్తాము, రివ్యూ కోసం తీసుకెళ్ళాము. ఆ తర్వాత త్రీ మంత్స్ అయింది, ఇప్పటికి త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది.
తీసుకెళ్ళా.
ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ వస్తే ఫోర్త్ కూడా కంప్లీట్ అయిపోద్ది. సో ఇప్పటి వరకు బేబీకి రివ్యూ అయితే మేము చేయించలేదు. సో మొన్న వ్యాక్సిన్స్ కూడా అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ వ్యాక్సిన్స్ ఏముంటాయి, ఏమి వేయించాలని చెప్పేసి డాక్టర్ గారిని కలవడానికి అయితే వెళ్తున్నాం. అలాగే బేబీ గ్రోత్ ఎలా ఉంది ఏంటి అని కనుక్కుందాం అని చెప్పేసి వెళ్తున్నాం. అంతే, అంతకు మించి అయితే ఏం లేదు.
ఎస్, అందుకోసమే నలుగురం స్టార్ట్ అయ్యామన్నమాట. మా అమ్మమ్మ గారు అయితే ఇంటి దగ్గర ఉంటున్నారు.
గీతు రాకపోవచ్చు, గీత ఉండిపోద్ది, మేము ముగ్గురు ఆచి వెళ్తాం అనమాట.
గీతు ఉండిపోయితే నాన్న, నేను వెళ్ళేసి వచ్చేస్తాను. ఫస్ట్ వచ్చేస్తుంది అనమాట అదే.
అది నుంచి మరి టోపీ.
సో ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చాం అనమాట. లేడీస్ అందరినీ చూస్తుంది, బయటకు వచ్చాం కదా చూడండి, వెయిటింగ్ సార్ని కలవడానికి. అలానే మేడంని కూడా ఒకసారి కలిసి మాట్లాడి వెళ్ళిపోతాం, thanks చెప్పి. సో హాస్పిటల్కి అయితే వచ్చాం, పాప చెకప్ అయితే అయిపోయింది అనమాట. సార్ ఎక్సలెంట్ అని చెప్పారు. యాక్చువల్గా బేబీ గ్రోత్ వెయిట్ ఫస్ట్ కన్నా ఇప్పుడు చాలా బాగుంది, బాగా ఇంప్రూవ్ అయ్యారని చెప్పేసి. తర్వాత మేడంని కలిసేద్దామని చెప్పేసి అలా వచ్చేసాం అనమాట. అగోండి ఆ మేడమే.
హాయ్.
మేడం పేరు వచ్చేసరికి వందన మేడం అనమాట. సో అన్ని చెకప్స్ అయితే చేస్తారు గైనకాలజీ పరంగా కదా మేడం. చెప్పండి కొంచెం
గైనకాలజీ.
మేము ఒకటే ఒకటి యాక్చువల్గా మేము అడిగిందే, బట్ ఒకటే షేర్ చేయండి మాకు.
రైట్. రైట్.
సెకండ్ డెలివరీ అయిపోయింది కదా, ఇంకా ఎందుకు ప్లానింగ్ చేయకుండా మీ డాక్టర్ గారు ఉంచారు? అసలు మీ డాక్టర్ గారు మీకు ఏం చెప్పారు మాకు చెప్పండి అని చెప్పి చాలామంది అడిగారు.
అని అడుగు.
దీనికి మీ ఆన్సర్ చెప్పండి. ఇది ఒకటే question.
Okay. So ఫ్యామిలీ ప్లానింగ్ ఎప్పుడన్నా అండి, పిల్లలు పుట్టిన వెంటనే మనకి ఎలా ఉన్నారు అన్న హెల్త్ కండిషన్ కంప్లీట్గా తెలియదు. మనకి పుట్టక ముందు స్కానింగ్లో చూసేది ఓన్లీ స్ట్రక్చరల్ తెలుస్తుంది, అంటే అవయవాలన్నీ ఎట్లా ఉన్నాయన్నది తెలుస్తుంది. సో ఫంక్షనల్ తెలియదు, అంటే అవయవాలు ఎట్లా పనిచేస్తున్నాయి, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా. బేబీస్ పెరిగే కొద్దీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ బయటపడతా ఉంటాయి. సో అలా అలా ఉన్నప్పుడు మనం కొంత ఆగి బేబీస్ గ్రోత్ అవనిచ్చి ఎలా కూర్చుంటున్నారా లేదా, నడుస్తున్నారా లేదా, అడుగులేస్తున్నారా లేదా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, కొత్తగా ఏమైనా బయటపడుతున్నాయా అన్నది చూసుకొని సో కొంత జాగ్రత్త తీసుకోవడం అంతే. అంత బాగుంది అనుకున్న టైంలో ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటే మంచిది. అలా చేయడం వల్ల మనకి ఒకసారి ఫ్యామిలీ ప్లానింగ్ ఏంటి అంటే ఒకసారి చేసాము అంటే మళ్ళీ మనం దాన్ని రివర్స్ చేసుకోలేము.
చేసుకోవాలి. ఎస్
సో రివర్స్ చేసుకున్నది చాలా డిఫికల్ట్ ప్రాసెస్ అనమాట. సో అదంతా ఆ హెడేక్ కంటే మనం చూసుకొని కంప్లీట్గా అష్యూరెన్స్ తీసుకున్న తర్వాత బేబీ ఎంత బాగుంది అన్నది అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పర్మనెంట్ మెథడ్ కాబట్టి సో టెంపరీగా లూప్ పెట్టించుకోవడం కానీ అలాంటి టెంపరీ మెథడ్స్ ఇనిషియల్గా ఫాలో అయ్యి ఒక వన్ ఇయర్ అట్లా గ్రోత్ అయిన తర్వాత బాగుంది అనుకున్నప్పుడు పర్మనెంట్ మెథడ్ చేయించుకుంటే బెస్ట్. సో అందుకని చెప్పి దానికి కూడా చేయకుండా అట్లా ఆపాము
ఎస్ యాక్చువల్గా ఇలాంటి గైడెన్సెస్ మాకు మేము ఫిఫ్త్ మంత్లో ఇక్కడికి వచ్చాము. ఫిఫ్త్ మంత్ నుంచి మాకు ఇలాంటి గైడెన్స్ వచ్చాయి కాబట్టి ఇంకొక హాస్పిటల్ చూసుకోకుండా ఇక్కడ నర్సీపట్నంలో జనని హాస్పిటల్లో చూపించుకోవడానికి కారణం అనమాట.
ఇక్కడే ఉన్నాము. చాలా మంది అన్నారు వైజాగ్లో చూపించుకోకుండా, వైజాగ్లో అంత పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి అక్కడ ఎందుకు చూపించుకోలేదు, ఇక్కడ ఎందుకు చూపించుకున్నారంటే reason first of all madam చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారనమాట ఎవరితో అయినా. నేను యూట్యూబ్ స్టార్ అని మేడంకి అసలు తెలియదు, యూట్యూబ్ స్టార్ అని ఎవరో చెప్తే మేడంకి అయితే తెలిసిందంట.
రీసెంట్గా.
అంత రీసెంట్గా అప్పటి నుంచి మేడం అయితే అంతకు ముందు నుంచే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడం, ఆ మేడంతో కనెక్షన్ అయితే బాగా నచ్చింది. సో అప్పటి నుంచి మేము ఇక్కడ ఉండిపోయి ఇక్కడే ట్రీట్మెంట్ అయింది, ఇక్కడే డెలివరీ కూడా అయ్యి లినీషా బాబు అయితే పుట్టిందనమాట. Thanks madam.
యాక్చువల్గా ప్రతిదీ ఆ clear కట్గా మనకి అర్థమైన భాషలో చెప్తారు కాబట్టి కన్విన్స్ అయిపోయి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకోవడానికి మెయిన్ రీజన్ అనమాట.
Thank you.
Very much for that.
Very friendly patients అండి. సో చాలా క్లోజ్గా ఉంటారు, చాలా డౌన్ టు ఎర్త్ లాగా. నేను చెప్తున్నాను కదా, నిజంగా నాకు అసలు యూట్యూబ్ స్టార్ అని కానీ ఇదంతా ఏమీ తెలియదు. డెలివరీ అయిపోయి కొన్ని రోజుల తర్వాత వేరే పేషెంట్ ఎవరో అడిగితే అప్పుడు నాకు తెలిసిందనమాట. సో గీతిక కూడా చాలా ఎప్పుడు వచ్చినా మంచిగా వచ్చి నాతో కొంచెంసేపు ఆడుకొని నాకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చి వెళ్తుంటుంది అనమాట.
మీరు ఆ టైం ఇస్తున్నారు మాకు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం దానికి మాత్రం మేడం.
సో
Thank you ma'am, thank you very much for.
Thank you, thank you so much. Normal deliveries కానీ మన దగ్గర అన్ని ఫెసిలిటీస్, నార్మల్ డెలివరీస్ కానీ, సిజేరియన్స్ కానీ, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్, హిస్టెక్టమీ, సో బ్లీడింగ్ సంబంధించిన సమస్యలు, పిల్లలు పుట్టకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇన్ఫర్టిలిటీ సమస్యలు, లేదంటే అబార్షన్స్ ఫ్రీక్వెంట్గా అవుతున్న వాళ్ళు, సో ఇలా అన్నీ చూస్తాము. సర్జరీస్ కూడా మనకి పైన wards, rooms and operation theatre అంతా కూడా ఉంది. అండ్ ఇప్పుడు లాప్రోస్కోపీ స్కానింగ్ మెషిన్ కూడా ఉంది మన దగ్గర. సో ప్రెగ్నెన్సీ స్కాన్స్ అన్నీ కూడా అయిపోతాయి. అండ్ నెక్స్ట్ లాప్రోస్కోపీ కూడా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. లాప్రోస్కోపీ అంటే చాలా మందికి తెలియదు, button hole surgery, minimally invasive surgery అనమాట. సో పెద్ద అంటే గైనిక్ కేసెస్ కానీ, ఇట్లా పిల్లలు కాకుండా చేయించుకోవడానికి కానీ, లేకపోతే సిస్ట్లు ఉన్నా అట్లా చిన్న హోల్ వన్ సెంటీమీటర్ అట్లా హోల్తో సర్జరీ ఈజీగా అయిపోతుంది. అండ్ రికవరీ అయిపోయిన వెంటనే చాలా తొందరగా కోలుకుంటారనమాట. సో ఈ ఫెసిలిటీ కూడా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, అప్పుడు జాయిన్ అయినప్పుడు అయితే ఇవన్నీ లేవు, బట్ గ్రాడ్యువల్గా అన్నీ తీసుకొచ్చారు. సో అంటే అన్నిటికంటే ఎక్విప్మెంట్ కంటే ఫస్ట్ మనోధైర్యం అయితే ఇస్తారు కదా, మన మాటలతో వాళ్ళ మాటలతో మనకి ఒక ధైర్యాన్ని అయితే నింపి మీకు ఏం కాదులే అని మీకు ఒక గైడెన్స్ అయితే ఇస్తారు కదా. ఆ గైడెన్స్ అయితే వాళ్ళ దగ్గర నుంచి మాకు నచ్చి ఈ హాస్పిటల్ని అయితే ఎన్నుకోవడం జరిగింది. మీరు ఎప్పుడైనా నర్సీపట్నంలో మీరు ఒక హాస్పిటల్ విజిట్ చేయాలనుకుంటే ఒకసారి చెన్నై
జనని హాస్పిటల్ పిల్లల హాస్పిటల్ అని చెప్పేసి ఉంటారు అనమాట. మదర్ అండ్ చైల్డ్ కేర్. సో చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఇది ప్రమోషన్ అని మాత్రం అనుకోకండి దయచేసి. నాకు నచ్చి మేడం రివ్యూ అది అడుగుతుంటారని చెప్పేసి చెప్ప.
మీరు ఎప్పుడు అడుగుతా ఉన్నారు కదా, మేడం చూపించండి, మేడంతో మాట్లాడిపించండి, అండ్ మేడం మీకు ఎందుకు చెప్పారు అసలు, ఎవరైనా టూ బేబీస్ వచ్చేసిన వెంటనే చేసేస్తారు కదా, మీరు ఎందుకు చేయించలేదు అడిగారు. ఈ మేడంతోనే మాట్లాడిపించాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదంటే మేడం దగ్గరికి వచ్చి అడగండి, ప్రాబ్లం లేదు.
Thank you, thank you, bye.
Thank you ma'am.
ఏటి కావాలే? ఐస్ క్రీమా? సరే.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలు అలా రాగుతుందా. ఇక్కడ వచ్చేసరికి మా గీతమ్మ మంగళ స్వీట్ షాప్ ఉంటుంది అనమాట ఇక్కడ. అక్కడికి వచ్చి డాడీ స్వీట్ కొను, హాట్ కొను అని చెప్పేసి లోపలికి వెళ్ళింది. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. విజిట్ అయిపోయింది మేడం, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వెళ్ళి రైస్ పెట్టాలి ఫాస్ట్గా. మధ్యాహ్నం కర్రీ ఉంది, వాటితో తినేయచ్చు. ఈ మేడం ఏది కావాలంటే అది కొనేసుకుంటే ఒక పని అయిపోతుంది.
ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేస్తున్నాము. సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నైట్కి పడుకుని పోవడమే. ఇంకా పిల్లలు అల్లరి మామూలుగా లేదు. గీత మల్లరి అనమాట. హార్మోనియల్ గట్టా ఒగేస్తుంది, దానికోసం ఇప్పుడు రచ్చ చేసింది. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడ ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, ఓకేనా? Bye friends, thank you, bye.